ఈరోజు చాలా శుభదినం ఎందుకంటే అందిరినివాసృజల శవంతి బటన్ ఆన్ చేసి జలహారతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పూజులు విజనరీ ట్వంటీ ఫార్టీ సెవెన్ దర్శకునియుడు స్వచ్ఛాంధ్ర కార్యదర్శుడు అపర భగీరథుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారములు నందికొట్టుకూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున తమరికి స్వాగతం సుస్వాగతం సార్ నందికొట్టుకూరు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు సార్ తమరి నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగు మాండ శివానందరెడ్డి గారు పరపరిచినటువంటి అభ్యర్థినైన నేను నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల సహాయ సహకారాలతో పచ్చ జెండా ఇక్కడ రెపరెపలాడిస్తామని చెప్పేసి జెండా బెగరేసినటువంటి నాయకత్వానికి మరొకసారి నేను తల శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్ ముఖ్యంగా రావడానికి సాగుతు లిఫ్ట్ ఇరిగేషన్ ఎప్పటి నుంచో మనం కోరుకున్నటువంటి కళ అది సార్ గారు దాన్ని నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాము అలాగే అసలు మాకు మోడల్ స్కూల్ మంజూరు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను సార్ ఎందుకంటే మా నందిగొట్టుకు నియోవర్గము పక్కనే ఉన్నటువంటి మీరు ఎట్లా ఇండస్ట్రీ కారిడార్ ప్రకటించారు కాబట్టి సార్ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు కానివ్వండి బీసీలు కానివ్వండి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ మధ్యలో డ్రాప్ అవుట్స్ అవుతున్నారు సార్ మాకు దయచేసి ఒక పాలిటెక్నికల్ కాలేజ్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి నందిగుడుకు ప్రజల తరఫున కోరుతున్నాను సార్ అంతేకాకుండా ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి కొత్తపల్లి మండలం కానివ్వండి ఆత్మకూరు మండలం కానివ్వండి సార్ కనెక్టివిటీ బ్యాక్ వాటర్ నుంచి కనెక్టివిటీ చేసేది వరద రాజస్వామి ప్రాజెక్టు చేస్తే ఇక మా ప్రాంతం అంతా కూడా చెప్పేసి కోరుకుంటున్నాయి సార్ అలాగే ఏదైతే శ్రీశైలం దాదాపు సార్ తమరు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరంలో వాటినండి కూడా ఎంక్వైరీ అయితే ఇదే నియోజకవర్గంలో కుల ధ్రువికరణం ఎంతో మంది ఇబ్బందులు పడుతున్న దయచేసి వారి న్యాయం చేయాలని చెప్పేసి సార్ అలాగే నందికొడ్కూరు పట్టణంలో సిఎస్సి థర్టీ బెడ్ హాస్పిటల్ సార్ దాన్ని దయచేసి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ కు కన్వర్షన్ చేయవలసిందిగా తమని కోరుతున్నాం సార్ మీ ఆధ్వర్యంలో నందికొడ్కు నియోజకవర్గంలో సార్ ఎప్పుడైనా సరే ఈ జూలై మాసంలో హెచ్ఎన్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు అలాగే మన ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మొదటి సంవత్సరము జులై నెలలోనే నీటిని విడుదల చేశాం ఈ రోజు కూడా మళ్ళీ ఈ హెచ్ఎన్ఎస్ తమరు రావడం మా జీవితకాల కోరికగా మిగిలిపోతుంది సార్ గతంలో ఎవరే కానీ ఇక్కడికి హెచ్ఎన్ఎస్ కు వచ్చి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి లేరు సార్ తమరు రావడం మాకు ఇది జీవితంలో మర్చిపోలేనటువంటి రోజుగా మేము గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్ ఎందుకంటే ఇక్కడి నుంచి వేల కిలోమీటర్లు ఆసియాలోనే అతి పెద్దదైనటువంటి ఈ హెచ్ఎన్ఎస్ ద్వారా దాదాపు కర్నూలు అనంతపురం కడప చిత్తూరు వరకు నీళ్లు తీసుకెళ్లడానికి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ఒక సహోపితమైనటువంటి ఇది ఒక గొప్ప పని సార్ గతంలో మాటలు చెప్పారే కాని హెచ్ఎన్ఎస్ లో ఒక గం